జీసస్ ఎంతమందికి తెలుసు? డెవిల్ ఉందని ఎంతమందికి తెలుసు? తెలీదా చాలామందికి? చేతులెత్తి చూపిద్దామా? జీసస్ దగ్గర ఒక బుక్ ఉంది తెలుసా? ఏమా బుక్ పేరు? జీవగ్రంథం. Very good, life book. అయితే ఆ లైఫ్ బుక్లో ఏముందో ఏం లేదో ఈ స్కిట్ ద్వారా నేర్చుకుందాం. ఈ స్కిట్లో 6 ఫ్రెండ్స్ ఉంటారు. ఎంతమంది ఉంటారు? 6 మెంబర్స్. అందరూ 6 మెంబర్స్ కూడా ఫ్రెండ్స్. అయితే ముగ్గురేమో బ్యాడ్ ఫ్రెండ్స్, ముగ్గురేమో చెప్పాలి, ముగ్గురేమో గుడ్ ఫ్రెండ్స్. స్కిట్ చూద్దామా? రెడీనా?
వావ్, ఎంత అందంగా ఉన్నానో నేను. నా కళ్ళు చూడు ఎంత బాగున్నాయో. అరే కొంచెం లిప్స్టిక్ తగ్గినట్లుందే, వేద్దాం. ఇప్పుడు సరిపోయింది. అయినా నాకు చెడ చూడు ఎంత బాగుందో సిల్కీగా. వావ్, నన్ను చూస్తుంటే నాకే ముద్దేస్తుంది. వావ్, సూపర్ రా సోనీ నువ్వు.
నా రీల్ మీకు వచ్చిందా? మీరు చూసారా? చాలా బాగుందా? ఓ, నేను చూడలేదే. వెయిట్ వెయిట్ వెయిట్, నేను చూస్తాను. అరే, ఈ నెట్ ఇప్పుడే రావడం లేదే ఈ ఎయిర్టెల్లో. ఫేస్బుక్, ఇన్స్టాలోనా? ఓకే, చూస్తాను. ఎస్ ఎస్, నాకు 100K views వచ్చాయా? ఓకే ఓకే, చాలా thanks. ఏ సోనీ, నువ్వు చూసావా? నాకు 100K views వచ్చాయి ఇన్స్టాలో.
చూసాలే.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ రా. రాము, రాజు, పండు ఎక్కడ్రా? ఆన్లైన్లోకి రండిరా త్వరగా, రాండ్రా, ఫ్రీ ఫైర్లోకి రండ్రా త్వరగా. అయ్యో ఫైర్ చేయండి రా, ఫైర్ చేయండి రా. హిల్ మౌంటైన్లో వాళ్ళు, హిల్ మౌంటైన్ దగ్గర ఉన్నారు, ఫైర్ చేయండి రా త్వరగా. కాల్చండి రా వాళ్ళని, కాల్చండి రా. అయ్యో షిట్, ఈ నెట్ కూడా పనిచేయడం లేదే, ఏంటి మరి ఇది? త్వరగా ఫైర్ చేయి, చెట్టుగాడున్నాడు, త్వరగా kill him. Oh shit, net పని చేయలేదే. షిట్.
హాయ్, ఎలా ఉన్నావు?
నాకేంటి,
ఏంటి నీ డ్రెస్సు, నీ హెయిర్ స్టైలు చాలా బాగుంది చూడ్డానికి.
ఈ మధ్య కొత్త సినిమా రిలీజ్ అయింది కదా, అందువల్లనే ఇలాంటి హెయిర్ స్టైలు, ఇలాంటి స్పెట్స్, ఇలాంటి డ్రెస్సు, కొత్త కొత్త మోడల్స్ చూసి అతను చూసి నేర్చుకున్నాను. యా.
ఓ ఓకే, మనం గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుందామా సోనీ?
ఓకే.
మీకు ఓకేనా?
ఓకే.
ఓకే, నేను కాల్ చేయనా మన ఫ్రెండ్స్కి?
ఓకే.
హలో ఎస్తర్,
హలో ఝాన్సీ.
బాగున్నావా ఎస్తర్?
బాగున్నాను ఝాన్సీ, ప్రైజ్ లాడమా.
ఎస్తర్, మన ఫ్రెండ్స్ అందరము, ఓల్డ్ ఫ్రెండ్స్ అందరము ఒక చోట కలుద్దామా? గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నాం మేమందరము, కలుద్దామా?
అవునా? ఓకే, కలుద్దాము.
నీకు ఓకే అయితే?
ఓకే అమ్మా.
ఓకే, నువ్వు సారాకి ఋతుకు కూడా చెప్పేవా?
అలాగే చెప్పి పిలుచుకొస్తా Jhansi.
Okay Sara.
Ruth, Sarah, praise Lord.
Praise Lord.
మన
బాగున్నావా?
బాగున్నాను. మన పాత ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఝాన్సీ, సోని, పురుషోత్తము, వాళ్ళు మనకి నాకు ఫోన్ చేశారు మార్నింగు.
అవును,
అవునా?
ఎందువలనంటే గెట్ టుగెదర్ ప్లాన్ చేద్దాం, చాలా రోజులు అయిపోయింది, మనం కలుసుకుందాం అని చెప్పి. వెళ్దామా మనము?
ఓకే, వెళ్దాము, ఇది మంచి అవకాశము.
వెళ్దాము, కలుసుకుందాం.
ఒక చిన్న విషయము, మనం అక్కడ వెళ్తాం కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం వాళ్ళు VBSకి రావడం లేదు, చర్చికి రావడం లేదు, తర్వాత మా సండే స్కూల్కి రావడం లేదు.
అవును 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 అవును
ఈ మూడు చోట్ల చూసినా వాళ్ళు ఉండడం లేదు.
అవును.
వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో, లోకానుసారంగా ఉన్నారా లేదా దేవునిలో ఉన్నారా ఒకసారి చూసి మనం వాళ్ళకి దేవుని గురించి కూడా చెప్పేసి వస్తామా?
ఓకే ఓకే, అలాగే వెళదాం.
ఓకే.
అబ్బో, ఈరోజు నా ఫ్రెండ్స్ నన్ను, నా డ్రెస్సు, నా అందం, నా నగలు చూసి ఎంత పొగుడతారో ఏంటో. ఈరోజు ఆ పొగడ్తలన్నీ ఎట్లా దాటుకోవాలో ఏంటో చూద్దాం ఏమని పొగుడతారో.
ఈరోజు గెట్ టుగెదర్ అన్నారు, అందరు ఫ్రెండ్స్ వస్తారు. నేను నా వాట్సాప్ స్టేటస్, నా ఫేస్బుక్, నా ఇన్స్టా అంతా ఫాలో అవుతున్నారో లేదో చూడాలి. ఫాలో అవ్వకపోతే చెప్పాలి.
ఛా, గెట్ టుగెదర్ అంటున్నారు మా ఫ్రెండ్స్. నాకు వెళ్ళడానికి బైక్ కూడా లేదే. ఆ సినిమాలో ఉండే స్పోర్ట్స్ బైక్ కావాలి నాకు. అలా వెళ్తున్న స్పీడును చూసి అలాంటి బైక్ తీసుకుని వెళ్ళాలి. నా ఫ్రెండ్స్ ముందర ఎంత షేమ్ అవుతుందో నాకు. మా అమ్మ నన్ను అడిగానే బైక్ తీసివ్వమని, ఛా వాళ్ళు తీసి వెళ్ళదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నా ఫ్రెండ్స్ ముందర షేమ్గా ఉంది నాకు. ఛా, ఏం చేయాలో అర్థం కావడం లేదే. షెట్.
Hi Esther.
Hi Sara.
Praise the Lord Soni.
Praise Lord, praise Lord Purushottam.
బాగున్నారు అందరూ?
చాలా బాగున్నాం.
బాగున్నారా?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. ఎలా ఉన్నానో నువ్వే చూసి చెప్పాలి మరి.
ఏం సోనీ, చాలా అందంగా తయారయ్యావే.
అవునా? Thank you so much.
ఏం ఝాన్సీ, ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా. చూడట్లే నన్ను?
ఎలా ఉన్నావు ఝాన్సీ?
నేను చాలా బాగున్నా సారా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నావు. ఈ మధ్య కనిపించట్లేదు నువ్వు.
నా సోషల్ మీడియాలో ఫుల్ బిజీ అయిపోయా నేను. నా వాట్సాప్ స్టేటస్లు, నా ఫేస్బుక్, నా ఇన్స్టా ఇవన్నీ చూడట్లేదా నువ్వు?
అవునా? అలానా? చూడట్లేదు ఝాన్సీ.
నాకు ఎన్ని లైక్స్ వస్తాయో తెలుసా? ఎన్ని లైక్స్ ఇప్పటికి 100 వచ్చాయి, నువ్వు చూడలేదా?
ఓ అవునా? చూడట్లేదు ఝాన్సీ నేను.
నువ్వు నన్ను ఫాలో అవ్వు, నా ఇన్స్టా ఫాలో అవ్వు.
సరే, అది అలా ఉంచు. కానీ నువ్వు ప్రేయర్కి రా, మందిరానికి రా నువ్వు, సరేనా? టైం అంతా సోషల్ మీడియాకే ఇవ్వకుండా నువ్వు బైబిల్లో ఉంది కదా వాక్యము, ఏమని ఉంది? సమయం పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోండి అని కదా. కాబట్టి నువ్వు నీ టైం అంతా దాంతో వేస్ట్ చేయకుండా నువ్వు ప్రేయర్కి రా ఝాన్సీ, సరేనే ఝాన్సీ?
భలే చెప్పావులే, నాకు అన్నీ తెలుసు, నువ్వేం నాకు చెప్పనవసరం లేదులే.
సోనీ,
చెప్పేస్తే
నువ్వు అందంగా ఉన్నావు, మంచిదే.
అవునా?
కానీ మనము దేవుడు చెప్పినట్లు దేవునికి ఇష్టంగా నడుచుకోవాలి కదా. మరి మన బైబిల్ వాక్యంలో సామెతలు 31:30లో చూస్తే సౌందర్యం వ్యర్థము అని ఉంది, అందము మోసకరమైనది అని ఉంది, యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అని రాయబడి ఉంది కదమ్మా. సోనీ, నువ్వు దేవుని వాక్యాన్ని నేర్చుకొని దేవుని అడుగుజాడలో నడిస్తే రేపు జీవగ్రంథంలో నీ పేరుంటుంది కదా సోనీ.
చెప్పావులే.
హాయ్ పురుషోత్తం, ఎలా ఉన్నావు?
నాకేంటి చాలా బిజీ బిజీ కదా ఇప్పుడు. ఆన్లైన్ గేమ్స్ అన్నీ ఆడుతున్నాను, అందువల్ల చాలా చాలా బిజీ కదా. ఏం చేద్దాం?
అవునా? ప్రజెంట్ ఏం చేస్తున్నావు పురుషోత్తం? నువ్వు కనిపించట్లేదు చర్చిలో.
నాకేమి చాలా బిజీ నేను, అందువల్ల రావడం లేదు.
కానీ బైబిల్లో ఉంది పురుషోత్తం, ఏమనంటే గలాతీయులు 5:21లో అల్లరితో కూడిన ఆటపాటలు దేవునికి ఇష్టమైనవి కావు, వారి పేర్లు జీవ గ్రంథంలో ఉండదు, వారు పరలోక రాజ్యానికి వెళ్ళరని ఉంది పురుషోత్తం. ఇప్పటికైనా మారు మనసు పొందుకొని దేవుని వైపు తిరుగు, సరేనా?
ఆహా.
షారా, దేవుని యందు నీవు భయభక్తులు కలిగి లోబడి భక్తిగా ఉన్నావు కనుక నీ పేరు జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నది.
అయ్యో, ఏంటి నా పేరు పిలవట్లేదు?
నీవు లోకంలో బ్రతికిన కాలం నీ అందం చూసుకొని దేవుని విడిచిపెట్టి బ్రతికావు కాబట్టి నీ పేరు జీవగ్రంథంలో లేదు.
అయ్యో, నా పేరు జీవ గ్రంథంలో లేదే.
సోనీ, సోనీ, నీ అందం చూసుకుంటూ నువ్వు మురిసిపోయినావు. నువ్వు నా బిడ్డ సోనీ, నువ్వు నా బిడ్డ సోనీ, నువ్వు నా దగ్గరికే రావాలి.
రాను నేను రాను, నేను రాను.
రా, నువ్వు రా, నువ్వు రా సోనీ, నువ్వు రా సోనీ.
నీవు క్రమంగా ఆలయానికి వచ్చావు, ప్రతిరోజు బైబుల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఉన్నావు కనుక నీ పేరు జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నది.
అయ్యో, నా పేరు కూడా రాలేదే, జీవగ్రంథంలో ఉందో లేదో.
నీవు భూమి మీద ఉన్నంతకాలం నీ సమయాన్ని వృధాపరుచుకున్నావు కనుక నీ పేరు కూడా జీవగ్రంథంలో లేదు.
నాకు మరికొద్ది సమయం ఇవ్వండి, నేను మార్పు చెందుతాను.
నీకు ఇంకా సమయం లేదు.
ఝాన్సీ, ఝాన్సీ, సమయాన్నంతా నువ్వు నాకే ఇచ్చినావు. నీ ఫేస్బుక్, వాట్సప్ అన్నీ నాకే ఇచ్చేసినావు.
నేను రాను, నేను రాను, నేను రాను.
రా, నన్నే ఫాలో అయినావు. రా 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 రా, వచ్చా వచ్చా వచ్చా.
ఎస్తేరు, నీవు తల్లిదండ్రులకు లోబడి వారిని సన్మానించావు, విధేయత కలిగి ఉన్నావు కనుక నీ పేరు జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నది.
నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో భయంగా ఉంది. అయ్యో అయ్యో, నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో భయంగా ఉంది. అయ్యో
నీవు భూమి మీద ఉన్నంతకాలం తల్లిదండ్రులకు లోబడక నీ ఇష్టానుసారంగా జీవించావు కనుక నీ పేరు కూడా జీవగ్రంథంలో లేదు.
అయ్యో, భయంగా ఉంది.
పురుషోత్తం, నా బిడ్డ రా.
అయ్యో
నేను చెప్పినట్లే రింగేసుకున్నావు, నేను చెప్పినట్లే బొక్కల బ్యాండ్ వేసుకున్నావు, నేను చెప్పినట్టే దూకున్నావు.
కాదు, నేను రాను, నేను రాను. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. నాకు
రా, నువ్వు నాకు సంబంధించిన వాడు.
ఒకసారి అవకాశం ఇవ్వండి.
రా. లేదు, రా రా, నువ్వు వచ్చే, నువ్వు వచ్చే, నువ్వు వచ్చే.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను.
అయ్యో మంట, అయ్యో నా ఫ్రెండ్స్ చెప్పినప్పుడు మేము వినలేదే.
మంట మంట, కాలిపోతున్నామే, మంట,
అయ్యో మంటలు కాలిపోతున్నాం.
మీరు నా బిడ్డలే, మీరు నా బిడ్డలే.
మంటలు,
నేను చెప్పినట్లే విన్నారు. స్వాగతం, సుస్వాగతం.
అగ్ని, మంటలు.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, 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 ఆమేన్.
ఉన్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా,
అత్యున్నత ఆసీనుడైన
అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్.
క్లాప్స్ కొడదాం పిల్లలు. Very good. పిల్లలు, స్కిట్ బాగుందా? నచ్చిందా? నచ్చిందా నచ్చలేదా? నిజంగా ఏ నేర్చుకున్నారు స్కిట్ ద్వారా? బ్యాడ్గా ఉంటే లోకంలో ఎక్కడికి వెళ్ళిపోతాం? మన నేమ్ ఎక్కడుండదు? జీవ గ్రంథంలో, లైఫ్ బుక్లో మన నేమ్ ఉండదు. మన నేమ్ లైఫ్ బుక్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి వెళ్ళిపోతాము కదా. లోకంలో, ఫోన్లో, గేమ్స్లో, వాట్సప్, ఫేస్బుక్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం అనుకో. పురుషోత్తం లాగా చూడు, చెవులో ఒక పోగేసుకున్నాడు, బొక్కలు బొక్కలు ప్యాంట్ వేసుకున్నాడు, చినిగిపోయిన ప్యాంటు, రంగులు రంగులుగా ఇలా లోకానుసారంగా ఉంటే మనమందరం ఎక్కడ వెళ్ళిపోతాము? లైఫ్ బుక్లో మన నేమ్ లేదంటే ఎక్కడికి వెళ్ళిపోతాం? లైఫ్ బుక్లో మనం ఉంటే, మన నేమ్ ఉంటే జీసస్ మనకి ఏది ఇస్తారు? జీవ కిరీటం.